పాలనలో దూసుకువెళుతున్న ఏపీ cm chandrababu భూ రిజిస్ట్రేషన్ విలువల పెంపుపై ఫోకస్ పెట్టారు. ఏపీలో భూ రిజిస్ట్రేషన్ విలువలను పెంచడమే లక్ష్యంగా కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ భూ రిజిస్ట్రేషన్ విలువల పెంపుపై అధికారులు, ప్రజాప్రతినిధులతో సీఎం సమీక్షించనున్నారు. ప్రస్తుతం విజయవాడ, గుంటూరు, విశాఖ వంటి నగరాలు, పట్టణాల్లో ప్రస్తుతం ఉన్న విలువ కంటే 5 నుంచి 10% భూముల విలువలు పెరుగుతాయని సమాచారం. అలాగే కొన్ని చోట్ల రిజిస్ట్రేషన్ విలువ ఎక్కువగా ఉంటే బహిరంగ మార్కెట్ విలువలు తక్కువగా ఉన్నాయి. ఇలాంటి హెచ్చుతగ్గులపైన అధికారులు దృష్టి సారించారు. ఇవాళ ఈ శాఖపై cm chandrababu నిర్వహించే సమీక్షలో విలువ పెంపుపై మరింత క్లారిటీ రానుంది. మరోవైపు నిన్న మడకశిరలో పర్యటించిన సీఎం ప్రజలకు జవాబుదారీ పాలన అందిస్తామన్నారు. కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే లక్ష్యంగా నిర్ణయాలు తీసుకుంటుందన్నారు. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, వైసీపీ పాలనలో అన్ని వ్యవస్థలను విధ్వంసం చేశారని ఆరోపించారు. ప్రజల ఆస్తులకు రక్షణగా ఉండాల్సిన వారే వైసీపీ పాలనలో ఇష్టానుసారంగా దోపిడీ చేశారని మండిపడ్డారు. వైసీపీ సర్కార్ ప్రజాధనాన్ని వృధా చేసిందని, ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలని తాము శ్వేతపత్రాలు విడుదల చేశామన్నారు cm chandrababu.